అందరికీ నమస్కారం. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ యొక్క ఫేక్ బతుకు మరొక్కసారి బహిర్గతమైంది. ఏదైతే ఇవాల్టి రోజున కూటమి ప్రభుత్వం మీద విషం జిమ్మడమే ఒక ఎజెండాగా, ఒక ప్రోగ్రామ్గా పెట్టుకున్నటువంటి సాక్షి, మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఒకసారి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలకి మంచి జరిగితే, రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా ఉంటే ఏమాత్రం కూడా చూడలేనటువంటి బతుకులు వాళ్ళవని మరొక్కసారి ఇవాళ రోజున బహిర్గతమైంది. ఎందుకనంటే ఇది సాక్షి పేపరు. సరే, నాకు తెలిసి ఎంతమంది దీన్ని చూస్తున్నారో, ఎంతమంది నిజంగా కూడా, ఎందుకంటే ఇదివరకంటే ఏదో ప్రజల మీద భారం మోపి బలవంతంగా కొనిపించి మరీ చదివించారు. కానీ ఇవాళ వాళ్ళ మానస పుత్రిక అయినటువంటి సాక్షిలో ఏ విధమైనటువంటి పచ్చి అబద్ధాలని మాట్లాడుతున్నారో, ఏ విధమైనటువంటి పచ్చి అబద్ధాలని వాళ్ళు చెప్తున్నారో మరొకసారి చూద్దాం. ఒక్కరికే వందనం, అందరికీ ఎగనామం. అంటే వాళ్ళకి అసలు చదువు రాదు అనడానికి జస్ట్ వాళ్ళు ఏం రాశారో మనం చూద్దాం ఫస్ట్. ఒక్కరికే వందనం, అందరికీ ఎగనామం. తల్లికి వందనం పథకంపై కూటమి ప్రభుత్వం యూటర్న్ అంట. అసలు మేము మేనిఫెస్టోలో ఏమిచ్చామో వాళ్ళే చెప్తున్నారు. తల్లికి వందనం, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు. ఇది వాళ్ళు ఇవాళ సాక్షిలో వేసినటువంటి కథనం. అసలు జీవోలో ఏముందో చూద్దాం. ఎందుకనంటే నాకు తెలిసి ఆ జీవో ముందర పెట్టి నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డికో లేకపోతే భారతీరెడ్డి గారికో, ఎందుకంటే వారిదే కదా సాక్షి, సో వాళ్ళిద్దరిని చదవండి అంటే no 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 we can't do it because it's very lengthy G O అన్నాడేమో మరి జగన్మోహన్ రెడ్డి. మరి అది చదువు రాక లేక చదువు లేక ఏంటో మాకు తెలియదు, లేదా చాలా లెందీగా ఉంది అని ఏమన్నా మరి చదవలేదేమో. అందుకనే మీరు చదవలేదు కాబట్టి మీకు ఒకసారి చదివి వినిపిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆల్సో భారతీరెడ్డి గారు అండ్ మీ అనునయ గణం ఎవరైతే ఉన్నారో. ఎందుకనంటే అంబటి రాంబాబు గారు పాప నిన్నటి నుంచి దీని మీద విషం చిమ్మేటువంటి వృధా ప్రయత్నం చాలా మటుకు చేస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా. ఇందులో ఏం చెప్పామండి, as a part of government assured flagship programs, the government under thalliki vandanam scheme is providing financial assistance of fifteen thousand per annum to each mother or recognized guardian who is below poverty line household and sending their children to schools or colleges. That is from classes one to twelve. అర్థం కానటువంటి వాళ్ళకి, అసలు అర్థం చేసుకోవద్దు అనుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ బ్యాచ్కి, అయ్యా ఇక్కడ చాలా క్లియర్గా ఎంతమంది పిల్లలు అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేస్తుందా? ఒక్కళ్ళ ఒక్కళ్ళకే ఇస్తున్నామని మెన్షన్ చేస్తుందా ఇక్కడ ఏమన్నా? నీకెవరు చెప్పారు? రాత్రి నువ్వు మాట్లాడతావే ఆత్మలతో, వాళ్ళు వచ్చి నీ చెవుల్లో చెప్పారా? ఏమ్మా భారతిరెడ్డి ఎవరు చెప్పారమ్మా మీకు ఒక్క పిల్లలకే ఇస్తున్నామని చెప్పి? ఇక్కడ ఎక్కడన్నా ఉందా మెన్షన్డ్ జియోలో? చాలా క్లియర్గా చిల్డ్రన్ అని ఉంది. మీకు ఇంగ్లీష్ రాకపోతే చెప్పండి, పాఠాలు చెప్తాం, ట్యూషన్ చెప్తాం. ఎన్టీఆర్ భవన్కి రండి, పోనీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రెండు గంటలు గంట సేపు మీకు ట్యూషన్ అన్నా చెప్తాం. అండ్ ఆల్సో ఇక్కడ ఇంకో విషయం చూడండి, thalliki vandanam aims to ensure that no child misses out on education due to poverty, and that's మా మేనిఫెస్టోలో మేము ఇచ్చినటువంటి హామీ. పేదరికం వల్ల ఏ పిల్ల లేదా పిల్లవాడు కూడా ఎట్టి పరిస్థితుల్లో చదువుకు దూరం కాకూడదు అనేటువంటి ఒకే ఒక్క నినాదంతో మేము ఆ రోజున ఒక హామీ ఇచ్చున్నాం. ప్రతి ఒక్క తల్లికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క పిల్లవాడికి మేము ఇస్తామనే హామీ ఆ రోజున ఇచ్చున్నాం. దాన్నే ఇవాళ రోజున ఇక్కడ మెన్షన్ చేసింది. మీకు అర్థం కాకపోతే ఏం చెయ్యాలి మేము? ఇక్కడ నేను ఎందుకు అడుగుతున్నా అంటే సాక్షిలో మీరు ఇందాక చూశారు, చాలా క్లియర్గా ఒక్కరికే వందనం అని చెప్పాడు. నేను ఇదే అడుగుతున్నా, ఈ జీవోలో this is the G O copy, show me where it is. ఎక్కడుంది ఒక్క పిల్లవాడికే లేదా ఒక్కొక్క చైల్డ్కే అని ఎక్కడుంది? విషం చిమ్మడం మానరా? ఇంకా కూడా ప్రజలు సంతోషంగా ఉంటే మీరు భరించలేరా? ఇదేం సైకో ఆనందం నాకు అర్థం కాదు. ఇవాళ ఇక్కడ చూడండి, the government provides a direct annual financial assistance of fifteen thousand to mothers whose children are studying from class one to class twelve, ensuring seventy-five percent attendance, duly processing the required validations for identifying the eligible B P L families. అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసుకుంటూ దాని ద్వారా ప్రతి ఒక్క పిల్లవాడు ఎవరైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేటువంటిది మ్యాండేటరీ పెట్టుకుంటూ, so that they are going to school regularly, దాని దాని రీజన్ కూడా అది పెట్టుకుంటూ ప్రతి ఒక్క తల్లికి ప్రతి ఒక్క పిల్లవాడికి మేము ఇవాళ రోజున పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తున్నాం. ఇంత క్లియర్గా మెన్షన్ చేసి ఉంటే మీకు ఇందులో ఎక్కడ అంబిగ్యూటీ కనపడుతుంది? ఎక్కడ ఇక్కడ ఒక్క పిల్లవాడికే ఇస్తున్నామని ఎక్కడ మెన్షన్ చేసాం మేము? ఎక్కడ మెన్షన్ చేసాం? అంటే ఇక కూడా మీరు ఇవాళ రోజున ఎంత ఎంత నాకు తెలిసి దాన్ని ఒక భావదారిద్ర్యం అంటాం మేము. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి రోజు నుంచి మీరు కూటమి ప్రభుత్వం మీద విషం చిమ్ముతున్నారు. లేదు, మేము ఆ రోజున హామీ ఇచ్చినట్టుగా ఖచ్చితంగా వెయ్యి రూపాయలు పెంచినటువంటి పెన్షన్తో పాటుగా ఎరియర్స్తో పాటుగా మేము పెన్షన్ ఒకటో తారీఖున ఇస్తామన్నాం. సచివాలయ సిబ్బందితోటి దాన్ని కోఆర్డినేట్ చేసుకొని ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తాం, పెరిగిన పెన్షన్ ఎరియర్స్తో సహా ఇస్తామని చెప్పాం, ఇచ్చి చూపించాం. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు అలానే మంత్రివర్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్లో అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఆ రకమైనటువంటి వాళ్లే వాళ్ళ స్వహస్తాలతో సచివాలయ సిబ్బంది అక్కడ ఉండగా దాన్ని ప్రాసెస్ చేసి వాళ్ళ స్వహస్తాలతో ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ఒక్క సింగిల్ డేలో more than ninety five ninety six percent మేము పెన్షన్స్ డిస్పర్సల్ చేసాం. ఏ సచివాలయ వ్యవస్థతో అయితే కాదని మీరు అన్నారో, ఏ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మేము చేయలేమన్నారో, ఆ వాలంటీర్లు లేకుండానే ఆ సచివాలయ సిబ్బందితోటే మేము ఇవాళ రోజున పెన్షన్లు ఇచ్చి చూపించాం. చేశాం కదా. ఉచిత ఇసుక మేము ఇవ్వలేము అన్నారు, ఉచిత ఇసుక దొంగ హామీ అన్నారు, అసలు ఇసుకే లేదన్నారు, ఎక్కడి నుంచి ఇస్తామన్నారు. ఇవాల్టి రోజున ఉచిత ఇసుక ఇస్తున్నామా లేదా? సాక్షాత్తు కొడాలి నానే వెళ్ళి నాకు తెలిసి ఎనభై ఎనిమిది రూపాయలకో ఏమో తీసుకున్నాడు కూడా. ఏం మాట్లాడతారు అసలు?
దానికి తోడు ఇవాళ రోజు దాని మీద కూడా విషయం చెప్పారు మీరు, ఏదో ఉచిత ఇసుక కాదు దీనికి డబ్బులు తీసుకుంటున్నారు అది ఇది అని చెప్పి. దానికి కూడా చాలా క్లియర్గా ప్రజలే భవన నిర్మాణ కార్మికులు మీ మొహం మీద కాండ్రించి ఉమ్మేసినట్టుగా సమాధానం చెప్పారు. ఉచిత ఇసుక ఏదైతే రీచ్ల్లో ఉందో మీరు వెళ్ళి తీసుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు, లేదు డిపోల నుంచి తీసుకుంటే loading and transport charges pay చేసుకొని మనం తీసుకోవచ్చు. ఇసుక ఉచితంగానే ఇస్తున్నాం అక్కడ, అర్థం కాలేదు అది కూడా. ఇవాళ మీరు ఏమన్నారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నాం, ప్రైవేటైజేషన్ చేసేస్తున్నాం, దానికి చంద్రబాబు నాయుడు గారే ఓకే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారే ముందరకు తీసుకెళ్లారు అని. ఏమైంది నిన్న? కేంద్ర మంత్రివర్యులు వచ్చారు, మళ్ళీ మీ మొహం మీద లాగిపెట్టి ఒక లెంపకాయ కొట్టినట్టుగా ప్రైవేటీకరణ మేము చెయ్యట్లేదు, we are not for that, మేము ఇక్కడ ఆర్థిక పరిస్థితిని చూడడానికి వచ్చాం, in what way we can revive it అనేది మేము చూసుకుంటున్నాం, we will do it, we are not privatizing అని చెప్పి అంత క్లియర్గా చెప్పారు. అంటే మీకు అసలు ఏమాత్రం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా మీ పేపర్లలో రాతలు రాస్తున్నారా, మీ సోషల్ మీడియాలో రాతలు రాస్తున్నారా అని మేము అడగాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ రోజున. అంటే ప్రజలు మంచిగా ఉంటే, ప్రజలు సంతోషంగా ఉంటే మీరు చూడలేరా, భరించలేరా? ఇవాళ ఎందుకు అంత సైకో ఆనందం ఎందుకు మీకు? ప్రజలు ఏదో పాడైపోవాలి, ప్రజలు అనుక్షణం కూడా బాధల్లో ఉండాలి, ఇబ్బందుల్లో ఉండాలి, వాళ్ళని మనం ఏమంటారంటే ఒక కన్ఫ్యూజన్లో పెట్టాలి. ఎందుకింత ప్రజల మీద ఇంత కక్ష దేనికి జగన్మోహన్ రెడ్డి గారు? మీకు ఐదు సంవత్సరాలు ప్రజలకి నరకం చూపించారు, ప్రజలు మిమ్మల్ని కాదనుకున్నారు. నూట యాభై ఒకటి నుంచి తీసుకొచ్చి ఈడ్చుకొట్టి నలభై ఒకటి పదకొండు ఇచ్చారు మీకు. అయినా సరే ఇంకా కూడా బుద్ధి లేకుండా ఇంకా మేము విషయం చిమ్ముతూనే పోతుంటామంటే, అంటే ఇవాళ మీకు ఇష్టం లేదా? పిల్లలు చదువుకోవడం ఇష్టం లేదా? పిల్లలకి మంచి చేయడం ఇష్టం లేదా? ఒక్క ఒక్క మాట చెప్పండి. ఈ మొత్తం G O G O copy is in front of you. ఇందులో ఎక్కడ మెన్షన్ ఉంది? ఒక్కళ్ళే పిల్లలకి ఇస్తున్నామని ఎక్కడ మెన్షన్ ఉంది? ఏ రకంగా మాట్లాడతారు మీరు? మీ పేపర్లలో ఎలా తప్పుడు రాతలు రాస్తారు? మేము ఒకటి చెప్తున్నాం, మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తున్నాం. మేము ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత మొదటి ఐదు సంతకాలు ఏవైతే పెట్టారో చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఒక్కటి మేము we are fulfilling it. మేము ఇందాక చెప్పినట్టుగా పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచి ఇస్తామన్నాం, పెంచాం, ఇచ్చాం. అలానే ఎరియర్స్తో సహా ఇస్తామన్నాం, ఇచ్చాం. ఉచిత ఇసుక ఇస్తామన్నాం, ఇచ్చాం. డిఎస్సి నోటిఫికేషన్ వేస్తా అన్నాం, డిఎస్సి చేస్తామన్నాం, చేసాం. ప్రతిదీ కూడా ఇవాళ రోజున స్కిల్ సెన్సెస్కి సంబంధించినటువంటి పనులు ముందరకు నడుస్తూ ఉన్నాయి. నా అన్న క్యాంటీన్లని మళ్ళీ మేము తీసుకొస్తున్నాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపుతా ఉన్నాం, ఆపి చూపించాం. పోలవరాన్ని పరిగెత్తిస్తామన్నాం, పరిగెత్తిస్తున్నాం. అమరావతిని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటామన్నాం, చేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా మీరు ఖజానాలో రూపాయి వదిలి వెళ్ళకపోయినా సరే ప్రతి ఒక్కటి ఇవాళ రోజున మేము ముందరుండి చేస్తున్నాం. అది మా కమిట్మెంట్, ప్రజల పట్ల మాకున్నటువంటి నిబద్ధత అది. ప్రజలని కనుక మీరు ఇలానే కన్ఫ్యూజ్ చేసి ఏదో సాధిద్దాం అనుకుంటే మరి ఒక్కసారి ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కనీసం పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి కూడా మీకు ఒక పదవి ఉండదని చెప్పి మాత్రం మేము చాలా ఘంటాపదంగా చెప్తున్నాం. ఫైనల్గా తల్లికి వందనం పథకం పేద ప్రజల కోసం, పిల్లలు చదువుకు దూరం కాకుండా ఉండడం కోసం, ప్రతి ఒక్క తల్లికి ప్రతి ఒక్క పిల్లవాడికి మంచి చేయడానికి తీసుకొచ్చినటువంటి పథకం. ఇందులో ఏ విధమైనటువంటి అంబిగ్యూటీకి స్కోప్ లేదు, ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ లేదు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లి అకౌంట్కి డబ్బులు పడతాయి. ఇదే ఈ ఈ జియోలో మెన్షన్ అయి ఉంది. దయచేసి దొంగలు చెప్పేటువంటి మాటలు, ఇలాంటి దోపిడీదారులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి దోపిడీదారులు, దొంగలు, ఫేక్ మనుషులు ఏవైతే మాటలు చెప్తున్నారో ఎక్కడా కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం. నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఇవాళ రోజున ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తూ ముందరికెళ్తున్నాము. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి తప్పుకి ఆస్కారం లేదు, అవినీతికి తావు లేదు, ఏ విధమైనటువంటి అబద్ధాలకి స్కోప్ లేదు.